ఈ యొక్క పత్రికా ఎలక్ట్రానిక్ మీడియా సమావేశము వచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మేము ఈ ప్రొద్దుటూరు శ్రీ గణేష్ ఉత్సవ నగర కేంద్ర కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఒక ప్రెస్ కార్యక్రమం, ప్రెస్ మీట్ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాము. ఇందులో భాగంగా మేము గతంలో ప్రొద్దుటూరు పట్టణంలో నలభై ఐదు సంవత్సరాలుగా ఈ వినాయక చవితి సందర్భంగా అనేక వీధుల్లో అయితేనేమి, ప్రముఖ ప్రాంతాల్లో అయితేనేమి ఈ వినాయక విగ్రహాన్ని, గణేష్ విగ్రహాన్ని పెట్టి మండపాలను ఏర్పాటు చేసి తర్వాత మూడు రోజులు కానీ, ఐదు రోజులు కానీ, తొమ్మిది రోజుల కార్యక్రమాన నిమజ్జనం నిమజ్జనం చేయడం జరుగుతూ ఉంది. ఇది గత ఇరవై ఐదు సంవత్సరాల వరకు ఈ కేంద్ర కమిటీ ఆధ్వర్యంలో ఈ నిర్వహణ నిమజ్జనము, సామూహిక నిమ నిమజ్జన కార్యక్రమాన్ని జరుపుతూ ఉండేవాళ్ళము. కానీ ఇరవై ఐదు సంవత్సరాల కిందట ఇది డిస్కంటిన్యూ అయింది కొన్ని అనివార్య కారణాల వల్ల. తర్వాత ఇప్పుడు వచ్చేసినటువంటి కొంతమంది కమిటీల అభ్యర్థన మేరకు ప్రొద్దుటూరు నగరంలో కూడా ఒక కేంద్ర కమిటీ ఆధ్వర్యంలో ఈ శోభాయాత్ర, నిమజ్జన శోభాయాత్రను నిర్వహించాలి అనేటటువంటి సూచనలు చేసి ఆ ఆ మేరకు ప్రయత్నాలు చేయవలసిందిగా మమ్మల్ని కోరడం జరిగింది. అందులో భాగంగానే విశ్వ హిందూ పరిషత్ మరియు బజరంగ్ దళ్ లాంటి వారి యొక్క ఆశీస్సులతో ఈ ఒక కార్యవర్గాన్ని ఏర్పాటు చేశాము. కార్యవర్గంతో పాటు ఈ నగరాన్ని ఆరు విభాగాలుగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఆరు విభాగాలను ప్రముఖులను ఆరు విభాగాలకు ప్రముఖులను ఏర్పాటు చేసి ఆ ఒక్కో ఆ ప్రాంతంలో ఎక్కడ ఈ మండపాలు ఏర్పాటు చేస్తున్నారో వారి యొక్క వివరాలన్నిటినీ సేకరించడము, తర్వాత వాళ్ళ ఏర్పాటులో కూడా మనము సహకారం ఇవ్వడానికి ఆ విభాగ ప్రముఖులను ఏర్పాటు చేయడం జరిగింది. పోతే ఇంకొకటి ఏమిటంటే ఈ యొక్క వినాయక చవితి మండపాలు ఏర్పాటు చేసి స్థానికంగా ఉండే కమిటీలందరూ కూడా, మండపాల కమిటీలందరూ కూడా వాళ్ళ వాళ్ళ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. చివరగా సామూహిక నిమజ్జన శోభాయాత్రను అందరూ ఒక క్రమశిక్షణతో శాంతియుతంగా పట్టణంలో నిర్వహించి శాంతియుతంగా నిమజ్జన కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడం కోసము మేము కొన్ని కార్యాచరణ పథకాన్ని కూడా రూపొందించడం జరిగింది. అందులో భాగంగా మేము కోరడం ఏమిటంటే, అధికార జిల్లా పాలనా యంత్రాంగాన్ని అయితేనేమి, తర్వాత డివిజనల్ స్థాయి అధికార యంత్రాంగాన్ని మేము ఈ సందర్భంగా కోరుతున్నాము. మనము ఇరవై ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదో తారీఖున వినాయక చవితి సందర్భంగా మండపాలు ఏర్పాటు చేస్తారు. ఆ తర్వాత ఈ మండపాలు మూడో రోజు కానీ, ఐదో తారీఖు కానీ, తొమ్మిదో తారీఖు కానీ ఆ వినాయక విగ్రహాలను నిమజ్జనం చేసేటప్పుడు కావలసినటువంటి ఏర్పాట్లన్నిటినీ కూడా సమీక్షించుటకు, నిర్వహించుటకు ఒక కోఆర్డినేషన్ కమిటీ మీటింగ్ ఆర్గనైజ్ చేయాల్సిందిగా ఈ పత్రికాముఖంగా మేము వారిని అభ్యర్థిస్తున్నాము. ఇందులో వివిధ రకాలైనటువంటి డిపార్ట్మెంట్లు, రెవెన్యూ కావచ్చు, పోలీస్ కావచ్చు, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కావచ్చు, తర్వాత fire department, irrigation, Panchayati Raj, medical department, ఇలాంటివన్నీ కూడా వాళ్ళందరి యొక్క సహకారంతో ఈ కార్యక్రమాలన్నింటినీ, ఈ ఏర్పాట్లన్నింటినీ కూడా చేయాలని మేము ఈ సందర్భంగా వారిని కోరుతున్నాము. అందులో ముఖ్యంగా శోభాయాత్ర, మా నిమజ్జన సామూహిక నిమజ్జన శోభాయాత్ర సందర్భంగా ఆ యొక్క నిమజ్జన స్థానంలో బ్యారికేడింగ్స్ అయితేనేమి, తర్వాత క్రేన్లను అయితేనేమి, తర్వాత బందోబస్తు రావడము, ఫైర్ టెండర్స్ను ఏర్పాటు చేయడము, బోట్లను కానీ తెప్పలను కానీ గజ ఈతగాళ్ళను కానీ ఏర్పాటు చేయడము, శానిటేషన్ను కావాల్సినటువంటి ఏర్పాటు చేయడము, తర్వాత మెడికల్ క్యాంపులను, మంచినీటి సౌకర్యాలను ఏర్పాటు చేయడం లాంటివన్నీ కూడా అధికార యంత్రాంగము ఈ సందర్భంగా చేయవలసి ఉంటుందని మేము సందర్భంగా పాలనా యంత్రాంగాన్ని అభ్యర్థిస్తున్నాము. అట్లే కాకుండా సింగిల్ విండోతో మనకు పట్టణంలో వివిధ ప్రాంతాల్లో మండపాల ఏర్పాటుకు పర్మిషన్ కావాల్సి ఉంటుంది. అది పోలీస్ పర్మిషన్ కావచ్చు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళ ఎలక్ట్రిసిటీ కనెక్షన్ కోసం అయితేనేమి, ఇటువంటివన్నీ కూడా అవసరం ఉంటాయి. కాబట్టి వీటన్నిటికీ కూడా ఒక సింగిల్ విండో పద్ధతిలో ఆ మండపాలకు కావాల్సినటువంటి నిర్వాహకులకు ఎలాంటి జాప్యం లేకుండా ఎలాంటి జాప్యం లేకుండా వాళ్ళకు అనుమతులు మంజూరు చేసేదానికి చర్యలు తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా వారిని కోరడం జరుగుతుంది. అట్లే ఈ ఈ నెల ఇరవై ఏడో తారీఖు ఆదివారం సాయంత్రము ఐదున్నరకు బ్రహ్మంగారి మఠము శ్రీ అచలానంద ఆశ్రమము స్వామీజీ శ్రీ శ్రీ విరజానంద పూజ్య శ్రీ విరజానంద స్వామి వారు వస్తున్నారు. వారు దీనికి సంబంధించినటువంటి మనకు గైడ్ గైడింగ్ ఇవ్వడము, తర్వాత మనకు సందేశాన్ని ఇవ్వడము జరుగుతుంది. ఆ రోజు శ్రీకృష్ణ గీతాశ్రమంలో సమావేశం ఏర్పాటు చేస్తున్నాము. అలా మా మీ అందరూ స్థానిక కళ్యాణ గణేష్ మండపాల నిర్వాహకులందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. దాంతోపాటు మనకు కుల సంఘాల పెద్దలైతేనేమి, దేవాలయ దేవాలయ కమిటీలు సభ్యులైతేనేమి, వాళ్ళందరూ కూడా స్వచ్ఛంద కమిటీలు వీళ్ళందరూ కూడా పాల్గొనాలని ఈ సందర్భంగా మేము వాళ్ళందరినీ కూడా కోరుతున్నాము. పోతే ఇంకొక విషయం ఏమిటంటే, ఈ కమిటీలన్నిటినీ మేము కేంద్ర కమిటీ ఆధ్వర్యంలో ఒక కమిటీ ఏర్పాటు చేస్తాము. అది ప్రతి మండపాన్ని కూడా సందర్శించడం జరుగుతుంది. అందులో అక్కడ ఆ మండపంలో చేసినటువంటి గణేష్ అలంకరణ అయితేనేమి, పూజా విధానాలు అయితేనేమి, సాంస్కృతిక కార్యక్రమాలు అయితేనేమి, వాటిని ధార్మిక పద్ధతిలో నిర్వహించేటటువంటి ఉత్తమ గణేష్ మండపానికి ఎంపిక చేసి వారికి నగదు పారితోషికము ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు కన్సోలేషను కూడా కొన్ని మండపాలకు ఇవ్వడం జరుగుతుంది. ఈ సందర్భంగా మీ అందరికీ కూడా అందరికీ మండపాల వాళ్ళందరూ కూడా ఇందులో శ్రద్ధ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అది కూడా మన సా మన యొక్క సాంస్కృతిక వారసత్వాన్ని కానీ ధర్మాన్ని కానీ ప్రతిబింబించేటట్టు మండపాల నిర్వహణ ఉండాలి. ఈ సందర్భంగా మనము మేము మండపాల నిర్వాహకులకు కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసి దానికి సంబంధించినటువంటి సూచనలు అన్నీ కూడా శాంతియుతంగా శాంతి భద్రతలకు ఆ లోపం లేకుండా మనము నిర్వహించుకోవాలనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. తర్వాత మేము ఇందులో భాగంగా ఇంకొక విషయం ఏమిటంటే, ఒక రూట్ మ్యాప్ను కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంటే ఈ నిమజ్జన సామూహిక నిమజ్జన శోభాయాత్ర ఎక్కడి నుండి స్టార్ట్ అవుతుంది, ఆ రూట్ ఎక్కడి నుండి పోయి ఎక్కడ అది నిమజ్జన స్థానం చేరుతుంది అనేది కూడా రూట్ మ్యాప్ తయారు చేయడం జరుగుతుంది. అది అధికార యంత్రాంగానికి తర్వాత నిర్వాహకులకు అందరికీ కూడా మేము కమ్యూనికేట్ చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. పోతే ఇంకొక విషయం ఏమిటంటే, ఈ నిర్వహణ అంతా కూడా మన హిందూ ధర్మ యొక్క ప్రతిష్టను పెంచడానికి, హిందువుల ఐక్యతకు ప్రతిబింబంగా, తర్వాత చైతన్యానికి ప్రతిబింబంగా ఉండాలనే ఒక సదుద్దేశంతో మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. తర్వాత ఇవన్నీ కూడా మేము యాక్షన్ ప్లాన్లో భాగంగా వివిధ కుల సంఘాల పెద్దలనైతేనేమి, రాజకీయ పార్టీల పెద్దలనైతేనేమి, తర్వాత స్వచ్ఛంద సంస్థలను, నగరంలో ఉన్నటువంటి వాణిజ్య వ్యాపార ప్రముఖులందరినీ కూడా కలుస్తాము. కలిసి వాళ్ళ యొక్క సహకారాన్ని కూడా కోరడం జరుగుతుంది. దేవాలయ ట్రస్టుల సభ్యులను కూడా కలిసి వాళ్ళ యొక్క సహకారం కోరి వాళ్ళతో మేము మమేకమయ్యి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడం ద్వారా ప్రొద్దుటూరు ప్రతిష్టను పెంచడానికి మేము ప్రయత్నం చేస్తానని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ విరమిస్తున్నాను. Thank you very much. నా పేరు సి సుధాకర్ రెడ్డి. ఈ కార్యవర్గానికి శ్రీ గణేష్ ఉత్సవ నగర కమిటీకి అధ్యక్షునిగా ఉన్నాము. ఆ కార్యవర్గాన్ని కూడా రేపు మేము అఫీషియల్గా రిలీజ్ చేయడం జరుగుతుంది. మిగతా వాళ్ళ పేర్లు వచ్చేసి మన యాదాల రమేష్ గారు సహాధ్యక్షులు, తర్వాత రెడ్డి కుమార్ గారు నగర అధ్యక్షులు, వారు కూడా కార్యదర్శిగా ఉంటారు. దీంతో ఉత్సవం మన నాగముని రెడ్డి, బద్వేలు నాగముని రెడ్డి గారు కార్యదర్శిగా ఉంటారు. ఇంకా కొంతమందిని మేము సెలెక్ట్ చేయడం జరిగింది. వీటిని అన్నిటిని కూడా మేము రేపు అఫీషియల్గా కార్యవర్గాన్ని ప్రకటించడం జరుగుతుంది. అంటే విరజానంద స్వామి వచ్చే లోపలనే చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా కూడా మేము ఇది ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రొద్దుటూరు నగర ప్రతిష్టకు ప్రతిబింబించేటట్టు, ఎందుకంటే ఇటువంటి కార్యక్రమాలు కర్నూలు నగరంలో అద్భుతంగా చేస్తున్నారు, హైదరాబాద్లో బాగా అద్భుతంగా చేస్తున్నారు, అలాగే నంద్యాలలో బాగా అద్భుతంగా చేస్తున్నారు, అనంతపురంలో అద్భుతంగా చేస్తున్నారు. అదే మనకు మార్గదర్శకంగా మనమందరం కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలనేటటువంటి ఒక లక్ష్యంతో పనిచేయాలి. ఈ సందర్భంగా పత్రికా రంగం అయితేనేమి, ఎలక్ట్రానిక్ మీడియా అయితేనేమి, వీళ్ళందరి సహకారం కూడా మరొకసారి కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.